మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక శివాలయంలో 2025 సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని పంచాంగ శ్రవణ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. బ్రాహ్మణ పూజారులైన ఓలేటి యాదగిరి చార్యులు, గీతాచార్యులు సంప్రదాయ రీతిలో పంచాంగ శ్రవణం నిర్వహిస్తూ ఇందులో 2025 నూతన సంవత్సరంలోని శుభాశుభాలు, పండుగలు, ముఖ్యమైన తేదీల వివరాలను శ్రవణంగా వినిపించారు. సందర్భంగా ఉగాది మన తెలుగు సంస్కృతి వైభవాన్ని ప్రతిబింబించే మహాపర్వదినమని, ఇది కొత్త ఆశలు, కొత్త అవకాశాలకు నాంది చెబుతుందని, ప్రతి ఒక్కరి జీవితాల్లో శుభం, సంతోషం, ఆరోగ్యం నింపాలని ఆశిస్తున్నానని, ఈ ఉగాది పండుగ ప్రతి ఇంట్లో వెలుగు నింపాలని కోరుకున్నారు. ఉగాది అనేది సంస్కృతి, సంబురం, ఐక్యతకు ప్రతీక. ఈ పండుగ మన జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, ప్రజల ఆశయాలకు అనుగుణంగా ఈ ఉగాది శుభప్రదం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
యుగాది, యుగమంటే కాలం. అనంత కాలవాహినిలో ఎన్నో మహాయుగాలు, అట్టి యుగాలలో కృత, త్రేత, ద్వాపర, కలియుగాలనే విభజన. కలియుగ ప్రమాణం 4,32,000 సంవత్సరాలు. అందులో ప్రథమ పాదం 1,08,000 సంవత్సరాల్లో 5126వ సంవత్సరంగా ఈ విశ్వావసునామ సంవత్సరం అనే పేరుతో క్రొత్త కాల విభాగం ఆరంభమవుతుంది. పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణం అనే 5 అంగాలతో కూడిన దాన్ని మనం పంచాంగం అంటాం. ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేయటం వలన తిథి సంపదను ప్రసాదిస్తుంది, అలాగే వారం ఆయువును వృద్ధి చేస్తుంది, నక్షత్రం పాపాలను హరింపజేస్తుంది, యోగం వ్యాధులను పోగొడుతుంది, కరణం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అలాగే సూర్యుని వల్ల శౌర్యము, తేజస్సు, చంద్రుని వల్ల వైభవం, కుజుని వల్ల సర్వమంగళములు, బుధుని వల్ల బుద్ధి వికాసం, గురుని వల్ల జ్ఞానము, శుక్రుని వల్ల సుఖము, శని వల్ల దుఃఖ రాహిత్యము, రాహువు వల్ల ప్రాబల్యము, కేతువు వల్ల ప్రాధాన్యత కలుగుతాయని ఆర్యులు చెప్తుంటారు. సంవత్సర ఫలం సంస్కృతాం సిద్ధదం. ఉగాది నాడు సంవత్సర ఫలాన్ని పంచాంగ శ్రవణం ద్వారా విన్నట్టయితే అన్ని సిద్ధులు కూడా లభిస్తాయి. ఈ సంవత్సరానికి అర్థం ఏంటంటే విశ్వేషాం వసు యస్మాత్ విశ్వావసు, ఈ విశ్వంలో ఉండే అందరికీ కూడా ధనాన్ని ఇచ్చే సంవత్సరంగా చెబుతా. ఆధ్యాత్మిక పరంగా కారణ శరీరంతో సంబంధం కలిగి ఉంటుంది. అలాగే క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు పలికి విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతించే ఈ శుభతరుణంలో భగవంతుడు చల్లగా కరుణించాలని, దేశాన్ని జాతిని సమర్థవంతంగా ముందుకు నడిపించేటట్లుగా అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాం.
సర్వేషాం సమస్త సన్మంగళాని.
సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. చాలా ఇంకా.